Karimnagar పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానానికి జరుగుతున్న ఎన్నికలు కార్పొరేట్ వ్యక్తులకు కామన్ మ్యాన్కు మధ్య జరుగుతున్నాయని ఎమ్మెల్సీ అభ్యర్థి యాదగిరి శేఖర్ రావు అన్నారు. సిద్దిపేట ప్రెస్ క్లబ్లో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ట్రస్మా బలపరిచిన అభ్యర్థిగా ఎమ్మెల్సీ ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నానని తెలిపారు. గతంలో పట్టభద్రుల ఎమ్మెల్సీగా గెలిచిన వారెవరూ నిరుద్యోగులు, ప్రైవేటు ఉద్యోగుల సమస్యలు పట్టించుకున్న పాపాన పోలేదన్నారు. తనను గెలిపిస్తే ఎమ్మెల్సీగా తనకు ప్రభుత్వం అందించే వేతనాన్ని ప్రజా సంక్షేమం కోసం వినియోగిస్తానని తెలిపారు. జర్నలిస్టులు, జూనియర్ లాయర్లు, ప్రైవేటు పాఠశాల ఉపాధ్యాయులు, ప్రైవేటు ఉద్యోగస్తులు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తానని చెప్పారు. ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటూ సేవ చేస్తానని, పట్టభద్రులు అందరూ తనను ఆదరించాలని విజ్ఞప్తి చేశారు.
నేనేం చేశానంటే నా జీతం తీసుకుంటలేనండి. ప్రభుత్వం ఏదైతే డెబ్బై రెండు నెలల జీతం ఉందో ఆ ఆరు సంవత్సరాల జీతాన్ని తీసుకొని ఏదో ఒక మండలానికి ఆ వచ్చే జీతం అంతా కూడా ఖర్చు పెట్టి అక్కడ రిసోర్స్ సెంటర్ పెట్టి నిరుద్యోగులకు, ఎవరైతే ఉద్యోగం చేస్తున్న కొంత ఇబ్బందుల్లో ఉన్నటువంటి వాళ్ళు, కొన్ని చెడు వ్యసనాలకు అలవాటు పడుతున్న వాళ్ళందరినీ కూడా ఒక కౌన్సిలింగ్ రిసోర్స్ సెంటర్ ఏర్పాటు చేసి ఈ యొక్క డెబ్బై రెండు నెలల జీతం ప్రతి నెల జీతాన్ని నా ప్రోటోకాల్ అంతా కూడా ఆ ఖర్చు ఎంతైతే వస్తుందో అదంతా భరిస్తానని తెలియజేస్తూ ప్రతి నెల జీతం నేను ఏ జీతం కూడా ఒక్క రూపాయి కూడా ముట్టుకోకుండా ఆ ప్రభుత్వ జీతాన్ని అంతా కూడా ప్రతి మండలానికి డొనేట్ చేస్తానని కూడా అఫిడవిట్ ఇచ్చా. అనేక రకాల అనేక ఏరియాలలో కూడా చెప్తా ఉన్నాను. ఎందుకంటున్నానంటే నా నేను నా కుటుంబం అన్ని వెల్ ఎస్టాబ్లిష్ అయిపోయి నేను నేను బ్రతికే రీతిలో సామాన్యమైన మధ్యతరగతి కుటుంబంలో బ్రతుకుతున్నాను కాబట్టి ఇది కొంతమందికి కనువిప్పు కావాలని కొంతమంది వేల కోట్ల రూపాయలతో వచ్చి డబ్బు ఖర్చు పెట్టి ఒక సామాన్యమైన మానవుడిగా బ్రతకడం కోసమే అట్లా ఖర్చు పెట్టకుండా సామాన్యమైన మానవుడిగా ఉండి ఎమ్మెల్సీగా ఆ యొక్క పదవి మాత్రమే తీసుకొని దానికి వచ్చే జీతభత్యాలు ప్రోటోకాల్ అంతా కూడా పక్కన పెట్టేసి అది ప్రభుత్వ పైసా కాబట్టి ప్రజల సొమ్ము కాబట్టి ప్రజలకే ఖర్చు పెడతా ఉంటాం.